om శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారికి మధ్యస్థంగా ఉంది అని చెప్పవచ్చు ఈ మాసం మొత్తం కూడా. అలాగే కష్టాన్ని తగిన ఫలితము అనేటువంటిది వీళ్ళకి కలుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారి తల్లి తండ్రుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే మెడిసిన్ సీటు కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చదువుల్లో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చేటువంటి మాసం ఈ మాసము. ఈ రాశి వారు ఈ మాసంలో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వారు మరి రాశ్యాధిపతి బృహస్పతి, మరి బృహస్పతికి సంబంధించిన ఆ మంత్రాన్ని ప్రతిరోజు కూడా చదవడం వలన వారికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించటం వలన, అంటే ఎక్కువ సార్లు జపించండి నాన్న, పదహారు సార్లనే కాదు ఇంకా ఎక్కువ చదవడం చాలా చాలా మంచిది. అలా చదవడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా యోగిస్తుంది. గురువారం నాడు శనగలు గణపతికి నైవేద్యం పెట్టి, శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి, అవి ఆ శనగ గుగ్గిళ్ళు చేసి గణపతికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాద వితరణ అనేది చేయడం వలన ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ రాశి వారు మరి ఒకసారి దత్తాత్రేయుడి దర్శనము అనేది చేసుకోవడం వలన కూడా మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము.